ఇప్పుడు చాలామంది మిత్రులు, సభ్యులు అక్కడక్కడ అడుగుతూ ఉంటారు, నాయకులు అడుగుతుంటారు, మన సంఘం చనిపోయినప్పుడే సహాయం చేస్తుంది, మిగతా సందర్భాల్లో సహాయం చేయట్లేదని. అంటే ఈరోజు మీ అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. దేశంలో ఏ సంఘం, ఏ కుల సంఘం, ఏ మత సంఘం ఎవరు చేయనన్ని పనులు ఈరోజు మనం చేస్తున్నాం. మనకు మనం గొప్పగా చెప్పుకోవటం కాదు. ఒక ఫ్లడ్స్ వచ్చాయి అంటే అది ఖమ్మం అయినా, వరంగల్ అయినా, ఇళ్ళు మునిగిపోయినా, స్టూడియోలు మునిగిపోయినా, స్టూడియోలు షార్ట్ సర్క్యూట్ అయినా, మరి ఇల్లు కూలిపోయినా, అలాగే ఒక పాపో బాబో ఒక ఎంబీబీఎస్ సీటో నెట్ సీటో కొడితే కూడా పదివేల ఆర్థిక సహాయం ఇస్తున్నాం. ఇదే కాకుండా అనారోగ్యం పాలవుతే రెండు నెలలు బెడ్ రిడన్ అయినప్పుడు పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఇస్తున్నాం. ఇదే కాకుండా ఒక అసోసియేషన్ కార్యాలయాన్ని నిర్మించుకున్నట్టయితే అది మండల స్థాయి అసోసియేషన్ కానీ జిల్లా స్థాయి అసోసియేషన్ కానీ వారికి ఒక పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాం. అలాగే చనిపోయిన ఫోటోగ్రాఫర్ యొక్క పిల్లలు పేద ఫోటోగ్రాఫర్లు అయినట్టయితే పేద ఫోటోగ్రాఫర్ల పిల్లలకి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రతి సంవత్సరం చనిపోయిన ఫోటోగ్రాఫర్స్ యొక్క పిల్లలకి, కుటుంబ భరోసా స్కీమ్లో ఉండి చనిపోయిన ఫోటోగ్రాఫర్స్ పిల్లలకి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాం. మిత్రులారా, ఒకటి గమనించండి, మనతో మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో ఇన్ని కార్యక్రమాలు చేసే సంఘం ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి. ఇంతకంటే గొప్పగా చేసే సంఘం ఉంటే మా దృష్టికి తీసుకురండి. ప్రభుత్వాలే చేయలేకపోతున్నాయి. మీ అందరి సహకారంతో ఏదో దేవుడిచ్చిన వరంలాగా, దేవుడిచ్చిన ఆలోచనతోటి ఒక కుటుంబ భరోసా పథకాన్ని నిర్ పెట్టుకొని నిర్వహించుకుంటూ దానికి నేను కూడా ఊహించని విధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ అందించినటువంటి అద్భుతమైన సహకారంతో ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నాం. రానున్న రోజుల్లో మీరు అన్నట్టుగా పదివేల సహాయం సరిపోవట్లేదని నాకు తెలుసు. కానీ పదివేల సహాయాన్ని కూడా దుర్వినియోగం చేస్తున్నారు కొన్ని చోట్ల, అందరినీ నేను అనట్లేదు, కొన్ని చోట్ల దుర్వినియోగం చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది, అది వాస్తవం కూడా. మరి అలాంటి పరిస్థితుల్లో మరింత కఠినంతరం చేస్తున్న నిబంధనలు. అలాగే వంద రూపాయల పథకంలో కూడా ఈరోజు వెయ్యి రూపాయలు కలెక్ట్ చేస్తున్నాం. వెయ్యి రూపాయలు కలెక్ట్ చేయడం ద్వారా ఆ పాత ఐదు వందలు అనేవి మాకు ఏరియర్స్గా వస్తాయి. వచ్చినప్పుడు కొంత నిధి, దాని ద్వారా వంద రూపాయల సభ్యుడికి వంద రూపాయల సబ్ సభ్యత్వంలో మిగులు నిధుల ద్వారా ఆర్థిక సహాయం, పది రూపాయల స మిగులు నిధులు ఆర్థిక సహాయం, అంటే రెండు సహాయాలు అందబోతున్నాయి వంద రూపాయల సహా పథకంలో ఉన్న వాళ్ళకి. సో ఆ ప్రయత్నం కూడా చేయ చేయబోతున్నాం. ఈ సంవత్సరానికి తక్కువ సహాయం అందొచ్చు, కానీ వచ్చే సంవత్సరం నాటికి దాదాపు వంద రూపాయల పథకంలో అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటాను. కానీ ఇప్పటికే పన్నెండు వరకు రిస్కులు జరిగాయి కాబట్టి వంద రూపాయల పథకంలో నా అంచనా ప్రకారం ఈ సంవత్సర కాలంలో అంటే మళ్ళీ ఏప్రిల్ లోపల ఎంత లేదన్నా కూడా అందరూ క్షేమంగా ఉండాలని కోరుకున్నప్పటికి కూడా పుట్టినవాడు గిట్టక మానడు, ఏదో రకంగా జరుగుతూ ఉంటాయి కాబట్టి రిస్కులు. ఒక ఉదాహరణకు ఒక ఇరవై రిస్కులు జరిగాయని అనుకుంటే, అంటే ఇరవై మంది తర్వాత ఏప్రిల్లో చేరే సభ్యుడు ఖచ్చితంగా రెండు వేల రూపాయలు కడితేనే వంద రూపాయల పథకంలోకి వస్తాడు. అంటే అలా రెండు వేల రూపాయల చొప్పున ఉదాహరణకి మనం ఇలా ఇచ్చుకుంటూ పోయిన తర్వాత ఐదు వేల మంది సభ్యులు చేరితే వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఒక కోటి రూపాయల నిధి, ఒక పెద్ద నిధి ఏర్పడబోతుంది. అప్పుడు ఆ కోటి రూపాయల నిధిని ఖచ్చితంగా సంఘం నుంచి ఫిక్స్డ్ డిపాజిట్ చేసినా కూడా దాని ద్వారా వచ్చే ఇంట్రెస్ట్ ద్వారా, బ్యాంక్ ఇంట్రెస్ట్ ద్వారా కూడా ఆర్థిక సహాయాన్ని, మరింత మెరుగైన సహాయాన్ని ఇవ్వగలుగుతాం. ఈ లోపల ఏటీజీ కూడా దేవుడి దయ వల్ల మనకి మనం ప్రయత్నిస్తున్నటువంటి ఏటీజీ వచ్చినట్టయితే ఈ దేశంలో ఉన్నటువంటి అనేక కంపెనీలు, అంటే సోనీ కావచ్చు, కెనన్ కావచ్చు, నికాన్ కావచ్చు, ఫ్యూజీ కావచ్చు, పానాసోనిక్ కావచ్చు, ఎప్సన్ కావచ్చు, అనేక ఫోటోగ్రఫీ కంపెనీలు ఈ దేశంలో నాకు తెలిసి ఎక్కడ ఏ రాష్ట్ర సంఘానికి, ఏ జిల్లా సంఘానికి ఎప్పుడూ కూడా డొనేషన్స్ ఇచ్చిన సందర్భం లేదు. వర్క్షాప్స్ చేస్తే చేస్తారు తప్ప అంతకుమించి ఏం లేదు. కానీ వాళ్ళందరూ కూడా సిఎస్ఆర్ నిధులు, అంటే social corporate social responsibility funds ఉంటాయి ఆ కంపెనీస్కి. వాళ్ళు జాతీయ స్థాయిలో వేరు వేరు చోట్ల ఇస్తూ ఉంటారు. అలాంటి సిఎస్ఆర్ నిధుల్ని ఈ రాష్ట్ర సంఘానికి తీసుకురావడం ద్వారా, కుటుంబ భరోసా పథకాన్ని తీసుకురావడం ద్వారా, ఏటీజీ వస్తే ఏంటంటే వాళ్ళకి ట్యాక్స్ ఎగ్జంప్షన్ వస్తుంది కాబట్టి ఏటీజీ వచ్చాక వారిని సంప్రదించబోతున్నాం. వారితో పాటు సెలబ్రిటీ ఫోటోగ్రాఫర్స్ కూడా ఈ కుటుంబ భరోసా వైపు తీసుకురాబోతున్నాం. వారందరూ మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే వారందరూ చాలా పాజిటివ్గా ఉన్నారు, అంటే కుటుంబ భరోసాకి సహాయాన్ని అందించడం కోసం. కాకపోతే ఏటీజీ ఉందా అని అడుగుతున్నారు. ఏటీజీ వచ్చినట్టయితే ఈ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి సెలబ్రిటీ ఫోటోగ్రాఫర్స్ని కూడా మన కుటుంబ భరోసా వైపు తీసుకొస్తాం. తద్వారా బ్రతికుండగానే ఇంకా మెరుగైన సహాయాన్ని కూడా మెరుగైన సహాయాన్ని కూడా అందించాలని ప్రయత్నం చేయబోతున్నాం. అలాంటి సందర్భంలో ఖచ్చితంగా సదరు సభ్యుడికి మండల సభ్యత్వం, జిల్లా సభ్యత్వం, రాష్ట్ర సభ్యత్వం ఉన్నప్పుడు ఖచ్చితంగా వారి ప్రియారిటీ వేరే ఉంటుంది. కాబట్టి ఇలాంటి పనులన్నీ కూడా రాష్ట్ర సంఘం ముందు ముందు చేయబోతుంది. కాబట్టి మీ అందరి సహకారం ఉంటే ఇంకా చాలా పనులు గొప్పగా చేసే అవకాశం ఉంటుంది. చాలా ఆలోచనలు ఉన్నాయి, అవన్నీ కూడా ఈ సందర్భంలో చెప్పలేం, అంటే వీడియో బయట కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి తదుపరి జరిగే రాష్ట్ర సర్వసభ్య సమావేశంలో కొన్ని అద్భుతమైన కార్యక్రమాల గురించి మీ ముందు ప్రస్తావించడం జరుగుతుంది. ధన్యవాదాలు.